హలో అండి, welcome back to SREELU'S WORLD. నేను మీ శైలజ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చేసుకునే గుత్తి వంకాయ కూర. దీనికోసం ఎలాంటి కారాలు మిరియాలు నూరాల్సిన పని లేదు, ఎలాంటి మసాలా పౌడర్లు అవసరం లేదు. ఇంట్లో ఉన్న ఉప్పు కారం జీలకర్రతోనే ఈ గుత్తి వంకాయ కూరని రెడీ చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? దీనికోసం నేను ఒక టూ ఇంచెస్ సైజు ఉన్న చిన్న చిన్న వంకాయలని తీసుకున్నాను. పెద్ద వంకాయలతోటైనా చేసుకోవచ్చు. సో చిన్న చిన్న వంకాయలు అయితే చూడ్డానికి అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది, త్వరగా అయిపోతుంది కాబట్టి నేను చిన్న సైజు వంకాయల్ని ఏరి మరీ తెచ్చుకున్నాను. ఈ వంకాయల్ని నాలుగు చీరికల కింద చీరుకున్న తర్వాత దానిలో వేసుకునే స్టఫింగ్ కోసం ఇక్కడ నేను ఒక త్రీ టూ స్పూన్స్ వరకు కారం యూస్ చేశాను. దీంట్లోకి ఒక two and half teaspoon salt use చేసుకున్నాను. సో టేస్ట్ని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి, కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. కారం తక్కువ తినాలనుకున్న వాళ్ళు ఈ క్వాంటిటీలో వేసుకోండి, కొంచెం కారం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు వేసుకున్నా పర్వాలేదు. అలాగే దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ. ఇంగువ ఆప్షన్ అండి, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు. సో ఇలా మిక్స్ చేసుకున్న దీనిలోకి ఒక టూ టీ స్పూన్స్ వరకు ఫ్లేవర్లెస్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ ఉన్నా పర్వాలేదు, దానివల్ల మన కర్రీ అయితే ఎటువంటి టేస్ట్ మారదు. దీన్ని శుభ్రంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న ఈ కారాన్ని ఆల్రెడీ మనం ఏవైతే నాలుగు గుత్తి కింద కట్ చేసి పెట్టుకున్నామో వాటిల్లోనూ స్టఫ్ చేసుకోవాలి. టైంకి నా దగ్గర ట్రైపాడ్ లేదు, సో అందుకని సింగిల్ హ్యాండ్తో చేయడం వల్ల స్టఫింగ్ నేను చూపించట్లేదు. బట్ ఇలా స్టఫ్ చేసుకుంటే గుత్తి వంకాయ స్టఫింగ్ సరిపోతుంది. సో మొత్తం అన్ని ముక్కల్లోకి కూడా ఇలా స్టఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను మీకు క్లియర్గా వీడియోలో చూపిస్తున్నానండి. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Tasty and yummy simple recipe gutti vankaya చాలా ఈజీగా మీరు ట్రై చేసేయచ్చు. సో ఇలా స్టఫ్ చేసుకున్న తర్వాత మొత్తం గుత్తి వంకాయలన్నింటినీ కూడా స్టఫ్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బూలుముకుట్లో కానీ కడాయిలో కానీ త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేడి చేసుకుని ఈ స్టఫ్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా దానిలో వేసి ఫ్రై చేసుకోవాలి. దీనికి నేను ఆవిరి మూత పెడతానండి. సో ఇలా వేసేసుకున్న తర్వాత దీనిలోకి ఒక వన్ నుంచి one and half tablespoon చిక్కటి చింతపండు గుజ్జుని వేసుకోవాలి. పులుపు అంతా కూడా దానికి ఫస్ట్లోనే వేసుకుంటే కూర ముక్కలన్నింటికి కూడా బాగా పడుతుంది. సో వాటర్ వేసుకుని మూత మీద ఆవిరి మీద ఉడికించుకోవాలి. నూనె ఎక్కువ వాడను అనుకున్న వాళ్ళు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. సో కొంచెం ఆయిలీ ఆయిలీగా అలా సాసీగా కనిపించాలి అంటే కనుక three tablespoons minimum oil వేసుకోవాలి. సో చూసారు కదండి, చూడ్డానికి మంచి రెడ్ కలర్లో గుమగుమలాడే వంకాయ కూర మనకి రెడీ అయిపోతుంది. సో ఇలాగా ఒక ten to fifteen minutes medium ఫ్లేమ్లో దాన్ని కనుక వాటర్ మూత పెట్టుకుని ఉడికించుకున్నట్లయితే టేస్టీ అండ్ స్పైసీ గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you once again. Me SREELU'S WORLD.